అందరికి నమస్కారం. అస్సలాము అలైకుం. హిందూ బౌద్ధ ధర్మాల కర్మభూమిగా, శాతవాహన రాజధానిగా, కాలచక్ర నిర్వహించినటువంటి కర్మభూమిగా ఉన్నటువంటి Amaravati ప్రాంతంలో రాష్ట్రం కోసం, రాష్ట్ర హితం కోసం, నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం ఒక ఉద్యమ స్ఫూర్తితో గతంలో స్వాతంత్ర భారతదేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా ఉద్యమాన్ని చేపట్టి Andhra రాష్ట్ర ప్రతిష్టను కాపాడినటువంటి మహిళలను, బౌద్ధుడు ప్రతి మహిళను తల్లిగా భావించేటువంటి భూమిలో పుట్టినటువంటి మహిళల మీద అవాక్కులు చవాక్కులు మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఈరోజు సాక్షి ఛానల్లో కూర్చున్నటువంటి కొంతమంది, ముఖ్యంగా మనం చూసుకుంటే కొమ్మినేని శ్రీనివాస్ గారు, కొవ్వెక్కినటువంటి కొమ్మినేని శ్రీనివాసు, బలిసినటువంటి కృష్ణంరాజు, ఈరోజు అటువంటి మాటల్ని సాగదీసేటువంటి సజ్జల, వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు సభ్య సమాజం యావత్తు కూడా తల దించుకునేటువంటి విధంగా, పౌర సమాజంలో మహిళల పట్ల గౌరవించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా అసహ్యించుకునేటువంటి పద్ధతిలో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు చాలా బాధాకరమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా వీళ్ళని కాపాడుతున్నటువంటి జగన్మోహన్ Reddy గారు మహిళల పట్ల ఆయనకున్నటువంటి నిజమైనటువంటి ఆలోచన విధానం ఈ కుక్కలు మాట్లాడుతున్నటువంటి విషయాలను చూస్తే అర్థమవుతుందనేటువంటి మాటను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మనందరం కూడా చూసుకుంటే గతంలో రాజధాని Amaravati ని కొనసాగించాలని ఉద్యమాలు చేసినప్పుడు ఈ మహిళల పట్ల ఎన్ని రకాలుగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయో మనందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి.
పుచ్చలపల్లి సుందరయ్య గారు, గౌతు లచ్చన్న గారు, ఎన్జి రంగా గారు, చెన్నమనేని రాజేశ్వరరావు గారు ఎటువంటి మహిళల కోసం వాళ్ళు ప్రసంగాల్లో కానీ వారు మహిళల గౌరవాన్ని పెంచడానికి ఏ విధంగా తమ ప్రసంగాల్లో తన భాష ద్వారా గౌరవం పెంచారో ఒక్కసారి ఈరోజు రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి జగన్మోహన్ Reddy గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు Amaravati లాంటి ఒక మహానగరానికి సంబంధించినటువంటి మహిళల్ని అగౌరవపరచడమే కాకుండా దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో ఈ తెలుగు దేశాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహిళలే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలు కూడా తలంపుగా మారినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ Reddy గారు గత 5 సంవత్సరాల్లో అనేక చోట్ల మహిళల మీద దాడులు చేసినప్పుడు, మహిళల మీద అకత్యాలు జరిగినప్పుడు కూడా మాట్లాడకుండా ఈరోజు తన అక్కసును ఈ విధంగా మహిళల మీద చూపించడం అనేది చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇప్పటికైనా ఈరోజు పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని మీడియా నడుపుతున్నటువంటి జగన్మోహన్ Reddy గారు తనదైనటువంటి శైలిలో ఏ విధంగా మహిళలను ప్రతిసారి కించపరిచేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లి చెల్లి కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూస్తే ఒక పక్కన కల్తీ మద్యం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి 300 మంది పొట్టన పెట్టుకున్నటువంటి గత పాలకుడు జగన్మోహన్ Reddy గారు ఈరోజు మహిళలను కించపరిచేటువంటి విధంగా ఒక హోంమంత్రి కాదు, ఒక మంత్రి కాదు, ఎవరినైనా కూడా వదిలిపెట్టకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి సంస్కృతి గత పాలకులది. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా లోకం కళ్ళు తెరవాలి. ఇటువంటి చౌకబారు విమర్శలు చేస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదైతే ఆయన మాట్లాడేటువంటి మాటలు ప్రతి ఒక్కసారి కూడా జగన్మోహన్ Reddy గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ద్వారా మాట్లాడేటువంటి వ్యక్తి ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఇప్పటికైనా మహిళా లోకాన్ని క్షమించమని అడిగి వాళ్ళందరూ కూడా ఇటువంటి చౌకబారు విమర్శలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. YCP నేతలు త్వరలోనే తగిన మూల్యం చెల్లించక తప్పదనేటువంటి విషయాన్ని గ్రహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. నరసింహ యాదవ్, రాష్ట్ర యాదవ సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్, తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు, TDP. ఈరోజు గత 3-4 రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఒకసారి చూస్తే, రాష్ట్రంలో ఒక సంవత్సర కాలం ఏదైతే ఈ రాష్ట్రాన్ని గతంలో జగన్మోహన్ Reddy వ్యవస్థలన్నింటినీ కూడా ఏ విధంగా నిర్వీర్యం చేశాడు, ధ్వంసం చేశాడో మనం చూసాం. వాటన్నిటిని కూడా ఒక క్రమ పద్ధతిలో గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తనకున్న అనుభవం కానీ, తనకున్న పరిపాలన అనుభవంతో కానీ, కష్టాలు పడి పైకొచ్చిన నేతగా ఆయనకున్న అపారమైన అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ఈ అన్ని సమస్యల నుంచి గట్టెక్కించేదానికి ప్రతిరోజు కూడా ఏ విధంగా కష్టపడుతూ ఉన్నారో రాష్ట్ర ప్రజలే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం, అన్ని వర్గాల ప్రజలకు వాళ్ళు ఏదైతే కోరుకున్నారో వాళ్ళు కోరుకున్న విధంగా పరిపాలన అందించే దిశగా ఎన్డీఏ కూటమి ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని అంచెలంచెలుగా కూడా గట్టెక్కిస్తూ పోతుంది మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి సందర్భంలో ఏ విధానం అవలంబించి దీన్ని డిస్టర్బ్ చేయొచ్చో, ఇప్పుడు అధికారం లేకపోయినా కూడా ప్రజలు చీదిరించుకొని 11 సీట్లకు పరిమితం చేసినా కూడా దాని నుంచి గుణపాఠం నేర్చుకోకపోగా ఈరోజు ఎవరూ ఊహించని విధంగా మహిళలంటే ఎంత గౌరవం ఇస్తామో ప్రతి ఒక్కరు మనం చూస్తాం. జగన్మోహన్ Reddy కూడా ఒక మహిళకు తల్లి అతనికి జన్మనిచ్చింది, అది మర్చిపోతూ ఉన్నాడు. ఒక తల్లి తనకు జన్మనిచ్చిన విషయాన్ని కూడా మర్చిపోయి ఈరోజు అటువంటి మహిళల పట్ల ఎలాంటి ఎవరు ఊహించిన విధంగా దాడి చేస్తూ ఉన్నారంటే మనం చూసాం. గత 5 సంవత్సరాల పరిపాలన కాలంలో అసెంబ్లీ సాక్షిగా ప్రజలందరికీ గుర్తుంది. ఏనాడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలను కానీ ఎవరిని కూడా పదప్రయోగంలో పార్టీ నేతలు కానీ ఎవరు కూడా ఒక్క మాట కూడా పొరపాటున కూడా అనే పరిస్థితులు లేవు. అలాంటి సందర్భంలో ఆ రోజు సాక్షాత్తు మా వదిన గారైన భువనేశ్వరమ్మ పైన ఎలాంటి అసెంబ్లీలో చేశారో చూసాం. ఏ రోజు కూడా కంట తడి పెట్టని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత పీక్లో సమస్యలున్నా కూడా దాన్ని ధీటుగా కూడా ఎదుర్కొనే ధైర్యం గల చంద్రబాబు నాయుడిని మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఆ రోజు మా వదినమ్మ భువనేశ్వరమ్మ పైన ఏ విధమైన వ్యాఖ్యలు చేశారో చూసాం. ఆ రోజు అందరూ కూడా బాధపడ్డారు. కానీ ఈరోజు అదే నేపథ్యం మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు మహిళల పట్ల ఏ విధమైన భాష మాట్లాడుతూ ఉండారో, వేసులు అంటారు, సుంకర జాతి అంటారు, ఏ విధంగా ఇబ్బంది పెట్టారో. ఇక్కడ Amaravati కోసం ఆస్తుల్ని త్యాగం చేసిన రైతులు వాళ్ళ పరిపాలనలో ఏ విధంగా వాళ్ళపైన దాడులు చేయడం కానీ, చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం కానీ, చాలామంది ఆడ ఎప్పుడు చూడ చిన్న బిడ్డల దగ్గర నుంచి పండు ముసలివారి వరకు Amaravati కోసం వాళ్ళు చేసిన పోరాటం దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇలాంటివన్నీ సంఘటనలు ఉంటే వాళ్ళు ఏ విధంగా సంబోధించారో మొన్న సాక్షి టీవీలో మనం చూసాం. అందరూ కూడా ఇలాంటి ఘటన జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ఈరోజు కుల మతాలకు అతీతంగా కూడా అందరూ బాధపడ్డారు స్త్రీల పట్ల వాళ్ళ యొక్క వ్యాఖ్యలు. అదేవిధంగా కృష్ణంరాజు కానీ వీళ్ళందరూ కూడా ఏదైతే సజ్జల నిన్న Press Meet పెట్టి మాట్లాడితే దీనికి ఏమనాలో అర్థం కాని పరిస్థితులు తలెత్తాయి. ఎందుకంటే ఆయన Press Meet అంటానే పాత్రికేయులు కానీ మీడియా మిత్రులు కానీ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పేదానికి Press Meet పెట్టారేమో అనుకున్నారు. కానీ ఆయన మరింత రెచ్చగొట్టే ధోరణిలో, మరింత ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయినా ప్రశాంతమైన దీన్ని కలుషితం చేసే విధంగా నిన్న మళ్ళా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర మాట్లాడిచ్చారంటే జగన్మోహన్ Reddy కానీ వాళ్ళ శ్రీమతి భారతీ Reddy కానీ, మేము ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళ ముగ్గురు కూడా రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న కొన్ని సంఘటనలు జరిగితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మీరు చూశారు. అందరూ కూడా మహిళలు భారీ ఎత్తున కూడా అనేక చోట్ల కూడా వాళ్ళ టీవీ ఛానల్స్ పైన వచ్చిన దానిపైన కావచ్చు, అదేవిధంగా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ప్రకటనల పైన కావచ్చు, అనేక విధాలుగా కూడా నిరసన తెలియజేస్తే చీమ కుట్టినట్టు కూడా జగన్మోహన్ Reddy కి కానీ భారతమ్మ లేదంటే దీని పట్ల రాజకీయాల్లో ఉన్నత విలువలు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈరోజు ఏ విధంగా న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీ, గౌరవంగా సంబోధించే ఇవేవి కూడా వాళ్ళ డిక్షనరీలోనే లేనట్టుగా ఉంది, YCP శ్రేణుల డిక్షనరీలోనే. వాళ్ళ నుంచి మనమందరూ కూడా ఏదైతే గతంలో ఏదైతే భారీ మెజార్టీ ఇచ్చారో వాళ్ళు ప్రతిరోజు కూడా ఆర్థికంగా ఏ విధంగా రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టాలని చూశారు తప్ప ప్రజారంజకమైన పరిపాలన అందేవాళ్ళని ఏ రోజు కూడా కోరుకోలే. ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే దీన్ని ఏ విధంగా అయినా దీన్ని తప్పుదోవ పట్టించాలి, దీన్ని ఏ విధంగా అయినా ప్రజల నుంచి దాన్ని వేరే కోణంలో తీసుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి మహిళల్ని టార్గెట్ చేసుకొని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే, ఈరోజు ఏదైతే మహిళా కమిషన్ తప్పుపట్టింది, మేధావులందరూ కూడా తప్పుపట్టారు, మహిళల పట్ల ఇలాంటి ప్రకటనలు చేయడం కరెక్ట్ కాదని. కానీ వాళ్ళు దాన్ని మళ్ళీ సమర్థించుకునే దిశగా వాళ్ళు ప్రయత్నాలు పోతూ ఉన్నారంటే, ఈరోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న మహిళా లోకం మొత్తం కూడా ఈరోజు వారి చేస్తున్న ఈ ప్రకటనల పట్ల ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఇకనైనా కూడా ఏదైతే మద్యం కుంభకోణం కానీ అనేక కుంభకోణాల్లో ఈరోజు అన్ని చోట్ల విచారణల పర్వం కొనసాగుతూ ఉంది. కొంతమంది ఎవరైతే ఈ విధమైన భాష ఉపయోగించారో వాళ్ళందరిపైన కూడా చట్టపరంగా న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు స్టార్ట్ అయినాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో మద్యం దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా కూడా మద్యం కుంభకోణానికి సంబంధించి ఏదైతే జరిగిన పరిస్థితులన్నింటిపైన విచారణ జరుగుతున్న సందర్భంలో ఏదైతే దీనికి ముఖ్యంగా మద్యం నుంచి వచ్చిన అక్రమ సంపాదన మొత్తం వాళ్ళ అధినాయకుడు ఎవరైతే జగన్మోహన్ Reddy వైపే వేలన్నీ చూపిస్తా ఉన్నాయి వస్తున్న వార్తలు వస్తున్న సందర్భంలో ఇలాంటి చీప్ పాలిటిక్స్ ప్లే చేసి మహిళల్ని కేంద్ర బిందువుగా వాడుకొని ఈ విధంగా చిత్రీకరించాలనుకోవడం సభ్య సమాజం కూడా క్షమించదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మనం చూసాం మన వాళ్ళ పరిపాలనలో దేవాలయాల్ని, హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేస్తూ హిందూ దేవాలయ విగ్రహాలను ధ్వంసం చేయడం, రథాలని ఏ విధంగా నిప్పంటించారో చూసాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సందర్భాల్లో కూడా ఆ రోజు దేవతామూర్తుల్ని, దేవాలయాల్ని టార్గెట్ చేస్తే ఇప్పుడు దైవంగా భావించి ఏదైతే మహిళలు ఎక్కడ సుభిక్షంగా, ఎక్కడైతే వాళ్ళకి గౌరవప్రదంగా వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారో ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ బాగుంటుందనే నాడిని మనం చూస్తా ఉన్నాం. అలాంటి మహిళల్ని గౌరవించకపోగా ఈరోజు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు దేవతామూర్తుల్ని, దేవతల్ని, హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేసి ఏ విధంగా లబ్ధి పొందాలని చూశారో, ఈరోజు ప్రభుత్వం లేనప్పుడు 11 సీట్లకే పరిమితమైనప్పుడు ఈరోజు మనం ఎక్కువగా గౌరవించే మహిళలకి అగ్రపీఠం ఇస్తాం. తల్లిదండ్రులు కానీ అందరూ అనే సాంప్రదాయాలు మనకు ఉన్నాయి. మహిళలకి ఎక్కడ కూడా ఈరోజు భారత మాత అని మనం ఎందుకు గౌరవిస్తాం? మహిళలకి ఇచ్చిన అత్యున్నతమైన గౌరవం. అదేవిధంగా మహిళా మూర్తుల్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించే పద్ధతుల్లో ఉంటుంది. ఈరోజు అటు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దేవతల్ని, దేవాలయాల్ని ఏ విధంగా ఇది చేశారో, అధికారం లేనప్పుడు మహిళల పట్ల వాళ్ళు చేస్తున్న ఇలాంటి ప్రకటనల పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవన్నీ చూస్తే రాబోయే రోజుల్లో కూడా ఇంకా భయంకరమైన పరిస్థితులు సృష్టించే విధంగా రాజకీయ కుయుక్తులు వీళ్ళు పన్నుతూ ఉన్నారనేది ఈ ఘటనల ద్వారా రుజువు అవుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఏదైనా కార్యక్రమాలు చేస్తే కొంతమంది ప్రజలకంతా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే వాళ్ళ దగ్గర విపరీతమైన ప్రజాధనాన్ని లూటీ చేసిన సొమ్మంతా కూడా జగన్మోహన్ Reddy వాళ్ళ మాజీ మంత్రులు, వాళ్ళ మాజీ MLA లు, మాజీ ఎంపీల దగ్గర కోట్లాది రూపాయల సొమ్ము అక్రమ సంపాదన అంతా వాళ్ళ ఖజానాలో వాళ్ళ ఇళ్లలో నిండుగా ఉన్నాయి. ఆ డబ్బుని ఈరోజు బయట తీసి ఆ డబ్బుతో కొంతమంది ప్రజల్ని ప్రభావితం చేసి కార్యక్రమాలు చేసి ఈ విధంగా ప్రజాబలం మా పక్క ఉండాదని నిరూపించుకోవాలనే దీంతో ప్రజలకు కూడా ఈరోజు ధనాన్ని ఎర్రచూపి వాళ్ళని కార్యక్రమాలకు ఆహ్వానిస్తూ ఉన్నట్లు కొన్ని ప్రాంతాల్లో తెలుస్తూ ఉంది. ప్రజలందరూ కూడా వీరి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కూడా కోరుకుంటూ, అదేవిధంగా మనం చూసాం పురాణాల్లో ఋషులందరూ కూడా మన దీనికోసం ప్రజల కోసం యజ్ఞాలు చేస్తూ ఉంటే రాక్షసులు వచ్చి ఆ యజ్ఞాన్ని ఏ విధంగా వాళ్ళు భగ్నం చేసేదానికి వాళ్ళు ఆ యజ్ఞాన్ని భంగం కలిగించే రీతిలో రాక్షసులు ఏ విధంగా ప్రయత్నిస్తూ ఉండేది మనం చూసామో, ఆ విధంగా ఈరోజు YCP శ్రేణులు జగన్మోహన్ Reddy దగ్గర నుంచి ఓడిపోయిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పార్టీ శ్రేణులంతా కూడా రాక్షస పాత్ర, రాక్షసుల మనోభావాలను అద్దం పట్టే విధంగా వాళ్ళు ఈరోజు పాత్ర పోషిస్తూ ఉన్నారు అనే దానికి నిదర్శనమే ఈరోజు అత్యున్నతమైన గౌరవాన్ని ఇవ్వాల్సిన మహిళల పట్ల వాళ్ళ యొక్క ప్రకటనలు ఉన్నాయి. ఇలాంటి ప్రకటనల్ని తిప్పికొట్టాల్సిందిగా కూడా అన్ని వర్గాల ప్రజలను కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఇది క్షమించరాని నేరం. ఇలాంటి వ్యక్తుల్ని నడివీధుల్లో ఉరివేసినా కూడా తప్పు లేదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, జగన్మోహన్ Reddy చేస్తున్న రాజకీయంగా కూడా తెర వెనుక ఉండి నడిపిస్తున్న ఈ కార్యక్రమాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.